అయితే ఈ బ్రిటిష్కి చెందినటువంటి వాళ్ళు పంతొమ్మిది వందల డెబ్బైలో ఆఫ్ఘనిస్తాన్లో పెళ్లి చేసుకున్నారట. పెళ్లి చేసుకున్నటువంటి క్రమంలో పంతొమ్మిది వందల డెబ్బై నుంచి వీళ్ళు అక్కడే స్థిరపడి అక్కడ ఉన్నటువంటి పిల్లలకి చదువుకోవడం, అదేవిధంగా బట్టల విషయంలో కొన్ని చెబుతూ ఎడ్యుకేషన్ అయితే చెబుతూ వచ్చారట ఒక ట్రస్ట్ ద్వారా. అప్పుడు ఉన్నటువంటి తాలిబాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు నచ్చక ఈ బ్రిటిష్కి చెందినటువంటి భార్యాభర్తల్ని బంధించారట వాళ్ళ దగ్గర. అయితే ఎన్ని సంవత్సరాలు బంధించారో తెలుసా ఈ తాలిబాన్స్? ఏకంగా పద్దెనిమిది సంవత్సరాల పాటు వాళ్ళ దగ్గరే వీళ్ళను బందీలుగా ఉంచారట. ఇక్కడ వీళ్ళను పద్దెనిమిది సంవత్సరాలు ఉంచడానికి మెయిన్ కారణం ఏంటంటే, కేవలం వీళ్ళు ఎడ్యుకేషన్ మాత్రమే చెప్పి ఉంటే పర్వాలేదు, కానీ వీళ్ళు బట్టల విషయంలో, అంటే ముఖ్యంగా ఆడపిల్లలు వేసుకునేటువంటి బురకాల విషయంలో, వీటి విషయంలో జోక్యం చేసుకోవడం మూలంగానే ఈ విధంగా చేశామని చెప్పేసి తాలిబాన్స్ అయితే చెబుతూ, ఇప్పుడు ఏకంగా ఖతర్ గవర్నమెంట్ మధ్యవర్తిత్వం అనేది జరిపించి ఈ బ్రిటిష్కి చెందినటువంటి భార్యా భర్తలను అయితే బయటకైతే తీసుకుని వచ్చింది.